Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనుకుంటున్నారా? మేమైతే తిరుపతి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది మీకు ఈ వీడియోలోనే తెలిసిపోయిద్ది అనమాట. ఆల్రెడీ మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేసిందనమాట. అదే ట్రైన్లో అత్తయ్య వాళ్ళు బోధన్ నుంచి వచ్చారు. ఇంకా అత్తయ్య వాళ్ళని రిసీవ్ చేసుకొని మా దగ్గరికి తీసుకురావడానికి హస్బెండ్ అయితే వెళ్ళారనమాట. ఇంక ఇక్కడ మా పిల్లలు మీ అందరికీ హాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా ట్రైన్ ఎక్కినాక వీడియో అనేది కంటిన్యూ చేయలేదు. జస్ట్ ఇంకా నైట్ ఇంకా ఒక చిన్న క్లిప్ అయితే తీసేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే వీడియో స్టార్ట్ చేసేసాను. నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను కాబట్టి తినేసేసేసి ఇంకా వెంటనే పడుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ తిరుమలలో ఉంటుంది కదా దర్శనము, ఇంకా నిద్ర ఉండదు కదా, ఇంకా అందుకని చెప్పి ఎర్లీగా పడుకున్నాము. ఇంకా ఇదైతే తిరుమలకి వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ తీసిన వీడియో అనమాట. తిరుమల దగ్గరికి వెళ్ళిపోయాము ఆల్మోస్ట్. ఇంకా తిరుమల వెళ్ళేసి అక్కడ పక్కన టోకెన్స్ వేస్తారు కదా, టోకెన్స్ వేయించుకున్నాము. మాకు టైం వచ్చేసి 10 PMకి అయితే ఇచ్చారనమాట. అక్క వాళ్ళు అటు నుంచి వచ్చారు, చీరాల అక్క వాళ్ళు చీరాల నుంచి వచ్చారు. ఇంకా అత్తయ్య ఆడబిడ్డ కొడుకేమో బోధన్ నుంచి వచ్చారు. మేమందరం సికింద్రాబాద్ నుంచి వెళ్ళాము. అందరం కూడా తిరుపతిలో కలుసుకున్నాము. ఇంకా మా తమ్ముడు ఒక్కడే మిస్ అయిపోయాడు. వాడి చేతుల మీదుగా జరగాల్సిన కార్యక్రమము ఇంకా వాడైతే రాలేకపోయాడు, మిస్ అయిపోయాడు. మిస్ అయ్యాడంటే తనకి రావడానికి కుదరలేదనమాట. వాడు కూడా ఉంటే చాలా బాగుండేది అనిపించింది. ఇంకా అనుకోకుండా మిస్ అవ్వడం అంటే ట్రైన్ మిస్ అయింది. ఇంకా వెనక్కి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేటోళ్ళు ఎవరు లేకపోయేసరికి ఇంకా వాడు అక్కడే ఆగిపోయాడనమాట. వాడు కూడా ఉన్నట్టయితే బాగుండేది. ఇంక ఇక్కడైతే కొండ మీదకి వెళ్తూ ఉన్నాము. టోకెన్ వేయించుకొని కొండ మీదకైతే వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ అందరం కూడా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంతకుముందు ఒకసారి మేము జూన్లో వెళ్ళాము. జూన్లో వెళ్ళినప్పుడు అక్క వాళ్ళ ఫ్యామిలీ, నేను, ఈ వెంకట్రావు బావ అని చెప్పాను కదా, వెంకట్రావు బావ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మేము బైవాక్ నడుచుకుంటూ వెళ్ళామన్నమాట కొండ మీదకి. చాలా సరదాగా అనిపించింది. కానీ పిల్లలతోటి మెట్లు ఎక్కుతుంటే చాలా కష్టంగా కూడా ఉందిలేండి. దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా కష్టంతో వెళ్తేనే బాగుంటుంది అంటారు కదా. కష్టం అనుకోకుండా ఎక్కాం కాబట్టి దేవుడు అంతా మంచిగా చేస్తున్నారు. ఇంకా మేమైతే ఇంక ఇక్కడ కొండ మీదకైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఎంట్రన్స్లో ఉన్నాము, వెళ్తూ ఉన్నాము. అసలు తిరుపతి వ్యూ ఎవరికి నచ్చదండి? అసలు ఎన్నిసార్లు చూసినా బోరే కొట్టదు. ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వెళ్ళాలి అనిపించే ప్లేస్ అనమాట తిరుపతి అయితే. అసలు ఎవ్వరికి బోర్ కొట్టదండి. ఆ వ్యూ కానీ అసలు ఎంత రద్దీ అయినా కూడా వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఏంటంటే వెహికల్ చెకింగ్ అనమాట. ఆయన మా లగేజెస్ మొత్తం కూడా తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి అమ్మ, వెహికల్ చెకింగ్ ఉంటుంది, వెహికల్ చెకింగ్ చేయించుకొని వస్తాను అనేసరికి మేమందరం మా లగేజెస్ తీసుకొని ఇంకా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. అసలు కొండల మధ్య ఆ వ్యూ మొత్తం చూస్తుంటే నిజంగా అండి ఎంత బాగుందో. ఎర్లీ మార్నింగ్ అంటే మేము 7 ఆ టైంలో వెళ్తూ ఉన్నాము. ఆ కొండల్లో మధ్యలో ఇంకా ఫోన్లో క్లియర్గా రాలేదు కానీ కొండల మధ్యలో ఆ రోడ్డు మనం కొండ పైకి వెళ్ళేటప్పుడు కొంచెం లైట్గా మంచు పట్టేసి ఉందన్నమాట. అసలు ఎంత బాగుందో నేచర్ని అయితే మేము చాలా ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా అవన్నీ క్యాప్చర్ చేయడానికి రాలేదన్నమాట, ఫోన్ కదా, ఇంకా ఫోన్ పడిపోయిద్దన్న భయం కూడా ఉండే. ఇంకా చిన్నగా అయితే అలా వీడియో తీసుకొని కొండపైకి వెళ్తూ ఉన్నామన్నమాట. మా తమ్ముడు ఒక్కడు మిస్ అయిపోయాడు, వాడు కూడా ఉన్నట్టయితే చాలా బాగుండేది అనిపించింది. ఏం చేద్దాము, వాడు ఇంకా రాలేకపోయాడు, ఇంక వెనక్కి వెళ్ళిపోయాడు అనమాట. చాలా వరకు అయితే కొండ మీదకి వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్తేనే చాలా సరదాగా ఉంటుంది. మాట్లాడుకుంటూ వెళ్తాము, అవి ఇవి తింటూ అవి ఇవి చూసుకుంటూ వెళ్తాం కాబట్టి చాలా బాగుంటుంది.
ఇది మాధవ్ నాకు ఏంటి ఆయన ఏదో అన్నాడు, ఏం పేరు అది, ఆ పేరు అన్నాడుగా ఏదో పేరు, మాధవ నిలయం అంట. ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా లాకర్లు కూడా ఇక్కడేనంట. ఇవన్నీ కూడా లాకర్లో పెట్టేసేసి పిల్లలకి గుండు చేయించడానికి అయితే వచ్చాము.
ఇంక ఇక్కడ లాకర్స్లో మా లగేజ్ మొత్తం కూడా పెట్టేసుకొని పిల్లలకి గుండ్లు చేయించడానికైతే వెళ్తూ ఉన్నాము. చూసారు కదా, అసలు రష్యే లేదండి, చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉందన్నమాట. అసలు రష్యే లేదు, జనాలే లేరనమాట. చూసారా, మా పిల్లలైతే పరుగులు తీస్తూ ఉన్నారు, ఆడుకుంటూ వెళ్తున్నారు. జనాలు ఉంటే ఇలా వెళ్ళలేరు కదా. ఇంకా గుండు చేయించడానికి అయితే వెళ్తున్నాము. మెయిన్ తిరుపతి రావడానికి రీజన్ ఇదేనండి, మా చిన్న పాపకి పుట్టు వెంట్రుకలు తీయించడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా మా తమ్ముడు మిస్ అయ్యాడు కదా, ఇంకా వాడు రాలేదని చెప్పి ఇంకా మా ఆడబిడ్డ కొడుకుంటే వాడితోటైతే తీయించాము. యాక్చువల్గా వాడు బావ వరుస అవుతాడు, ఇంకా తప్పలేదన్నమాట, తీయించేసాము. ఇంకా ఎందుకు తీయించామంటే ఇంకా నెక్స్ట్ మంత్ మళ్ళీ ఆమెకి 4th year వస్తుంది, మళ్ళీ 1 ఇయర్ ఉంచాలి, ఇంకా అప్పటిదాకా ఉంచడం ఎందుకులే అని చెప్పేసేసి తీయించేసేసామన్నమాట. మళ్ళీ దసరా హాలిడేస్లో రావడానికి మాకు VIP tickets అయితే లేవన్నమాట. ఇంకా దసరాలో పిల్లల్ని వేసుకొని రావాలంటే నవరాత్రులు, బ్రహ్మోత్సవాలు ఇవన్నీ ఉన్నాయి కదా 3rd నుంచి, ఇంకప్పుడైతే పిల్లలతోటి రాలేమని చెప్పేసి, అది కూడా కాక మళ్ళీ మా బావగారు వెళ్ళిపోతారు, ఇంకా మా బావగారు కూడా ఉన్నారని చెప్పి ఇలాగైతే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా చూసారు కదా, ఫస్ట్ హెయిర్ కట్ చేయించేటప్పుడు గోల్డ్ రింగ్ తీసుకొని గోల్డ్ రింగ్‌లో నుంచి హెయిర్ పెట్టించి కట్ చేయించారనమాట. తర్వాత 2 కత్తెరలు, మొత్తం 3 కత్తెరలు అబ్బాయితోటి కట్ చేయించారు. తర్వాత ఇంకా గుండైతే చేసేసారనమాట. చూసారు కదా ఎంత ఫ్రీగా ఉందో! అస్సలు రష్ లేదండి. చాలా చాలా సైలెంట్‌గా ఉంది తిరుపతి అంతా కూడా. మేమైతే పిల్లలతోటి అస్సలు ఇబ్బంది పడలేదు. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ తిరుపతి ట్రిప్ అయితే. ఇంకిక్కడ హెయిర్ కట్ చేయించేసేసుకొని మా లక్కీకైతే ఇవ్వకూడదని చెప్పి అనుకున్నాము. ఇవ్వకూడదని చెప్పి అనుకున్నాం కానీ లక్కీకి కూడా ఎప్పుడు తిరుపతిలో హెయిర్ అనేది ఇవ్వలేదనమాట. గుండు ఎప్పుడు చేయించలేదు. అప్పుడు లక్కీకి అత్తయ్య కొప్పర్తిలో మొక్కుకున్నారనమాట. ఇంకా ఆమెకు పుట్టు వెంట్రుకలు అక్కడే తీయించాము. ఇంకా నాకు కూడా లక్కీకి తీయించాలని ఉండే. కానీ ముగ్గురికి చేయించకూడదు అన్నారు. అంటే 3 గుండ్లు చేయించుకోకూడదు అన్నారు. అంటే హస్బెండ్, పిల్లల వరకి చేయిద్దాం అనుకున్నాము. పిల్లలిద్దరికీ అలాగే హస్బెండ్. ఇంకా అలా 3 చేయించకూడదు అనేసరికి మాతో పాటు వచ్చిన మా బావ వాళ్ళు కూడా చేయించుకున్నారు కాబట్టి మొత్తం 5 గుండ్లయినాయి. ఇంక మిగతా వాళ్ళందరూ కూడా కత్తెరలు ఇచ్చారనమాట. ఇంకా మా మింటూదైతే గుండు చేయించడం అయిపోయింది. ఇంకా మా లక్కీదనమాట. మింటూ కొంచెం ఏడ్చిందండి గుండు చేసేటప్పుడు. లక్కీ అయితే ఏం ఏడవలేదు. చాలా మంచిగా చేయించేసుకుంది గుండు. ఇంకా వాళ్ళు గుండు చేసేటప్పుడు గోయిందా గోయిందా అని చెప్పి అనమనైతే చెప్పారనమాట.
గోవిందా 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 గోవిందా. టీ షర్ట్ తీసేయండి అమ్మాయిని. అరే అమ్మాయిలు టీ షర్ట్ తీమను. గోవిందా ఎవరిని? మింటు గాడి. గోవిందా గోవిందా.
ఇంక ఇక్కడ మా లక్కీకి కూడా గోయిందా గోయిందా అంటూ గుండె అయితే కొట్టించేస్తున్నాం అనమాట. ఇంకా మా లక్కీకి కూడా అనుకోకుండా మేము ఒక 10 రోజుల్లో తిరుపతి వస్తాం అనుకున్నప్పుడు కమ్మలు అయితే ఇరిగిపోయినాయి. ఇంకా మా లక్కీకి కూడా కమ్మలు తీసుకున్నాను. ఇంకా ఆమెకు కూడా అంటే మేము బోధనలో కుట్టించామన్నమాట ఫస్ట్ టైం అమ్మాయికి. ఒకటి కిందకి ఒకటి పైకి కుట్టేశారు. ఇంకా మంచిగా కుట్టించేవైతే అలా ఉంచేసాను, కొంచెం కింద కుట్టించేవైతే బూట్ చేసేసాను. ఇంకా గుండ్లు కొట్టించుకోవడం అయిపోయిన తర్వాత లాకర్స్ దగ్గరికి వెళ్ళి స్నానాలు అవి ఇవి చేసేసి ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ తినేసేసి మాకు నైట్ 10 PM అని చెప్పాను కదా దర్శనం టోకెన్ టైమ్. ఇంకా ఈ మధ్యలో ఖాళీగా ఉండడం ఎందుకులే అని చెప్పేసేసి గుండ్లు కొట్టించాం కదా, ఇప్పుడు గుండ్లు కొట్టించేసి పిల్లలకి చెవులు కూడా కుట్టించేసేసుకొని అప్పుడు ఒక 6 ప్లేసెస్ అయితే చూసామన్నమాట అక్కడ. అవేంటో కూడా ఈ వీడియోలో ఉన్నాయి, చూసేయండి. ఇంక ఇక్కడ మా లక్కీ అయితే చెవులు కుట్టేటప్పుడు మ్యాక్సిమం ఏడవలేదు, ఎందుకంటే ఒక చెవుకి ఆల్రెడీ హోల్ ఉంది కదా, ఇంకొక చెవు బూట్ చేశాను. ఆ బూడ్చిన చెవు కూడా కుట్టేటప్పుడు అయితే తనైతే ఏడవలేదనమాట. మా మింటుకు తెలియదు అనమాట ఇయర్ రింగ్స్ కుడతారని చెప్పి, అందుకే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా మా లక్కీ అయితే ఏడవలేదు కాబట్టి ఈమెకు కూడా భయం వేయలేదు. ఇంక ఈమె మంచి స్టిల్ పెట్టిందని చెప్పి ఇలాగ ఒక ఫోజు వీడియో అయితే ఒక చిన్న వీడియో అయితే అలా తీసుకున్నాను. ఇంకా మా లక్కీకి చెవులు కుట్టేస్తున్నారు, మా హస్బెండే పట్టుకున్నారు ఇద్దరిని కూడా.
అయిపోయింది, అయిపోయింది.
గోవిందా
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 గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
లక్కీ హ్యాపీయా? లక్కీ
అరే భలే ఉన్నాయి నాకు ఈ కమ్మలు,
బాగున్నాయి. తర్వాత ఫోటో. బావా అత్తయ్య ఇగో కొంచెం నాకు ఈరా.
అందరూ
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవిందా.
అయిపోయింది.
ఇదిగో మనస్ఫూర్తిగా తీసుకో. అదేనా చూడు, మనస్ఫూర్తిగా ఇచ్చి మనస్ఫూర్తిగా తీసుకో.
చెప్పు.
మింటూ
నువ్వైతే గట్టి పట్టుకుంటారా? నువ్వే బాగా పట్టుకున్నందుకు ఒక్క నిమిషం ఆయన వస్తారు.
గోవిందా
అయిపోయింది, అయిపోయింది,
గోవిందా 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 గోవిందా. గట్టి పట్టుకో. గోవిందా. అక్షంతలు తీసుకోండి. లాంగ్ వీడియో కంటిన్యూ చేద్దాం.
గోవిందా గోవిందా.
సేమ్ ఇంకా లక్కీకి ఎలాగైతే కుట్టేసి అక్షంతలు వేసేసారో ఈమెకు కూడా సేమ్ అలాగే చేశారు, చిన్న అమ్మాయికి కూడా. ఇంక ఇక్కడ చెవులు కుట్టించడం అయితే అయిపోయిందనమాట. ఇంకా 6 ప్లేసెస్కి వెళ్ళాము అని చెప్పాను కదా, ఇంకా అక్కడికైతే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము, వెళ్తూ ఉన్నామన్నమాట. ఆల్రెడీ వెహికల్ అక్కడే టిఫిన్ చేసిన దగ్గరే వెహికల్ మాట్లాడుకొని వచ్చేసామన్నమాట. వాళ్ళని మాట్లాడుకొని వచ్చాం కాబట్టి అతను బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే మనం అక్కడ వాళ్ళని అడిగితే తీసుకొస్తారనమాట. చెవులు కుట్టే దగ్గరికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు. ఇంకా ప్లేసెస్ కూడా చెప్తారు. అట్లా మనం చూస్ చేసుకొని ప్లాన్ ఉంటుందన్నమాట. చేసుకొని తీసుకొని వెళ్ళడమే, తీసుకొని వెళ్తారు మనం పే చేస్తే. ఇంక ఇక్కడ ఇవేమో శ్రీవారి పాదాలు అనమాట. శ్రీవారి పాదాల దగ్గరకైతే వచ్చాము. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకుంటున్నారు కింద అనమాట. పైన గోపురం లాగా కనిపిస్తుంది చూసారా, అదేమో శ్రీవారి పాదాలు అక్కడే ఉన్నాయన్నమాట. అక్కడ వెలిసినాయి అంట. శ్రీవారి పాదాలను ఒక బాక్స్లో అయితే పెట్టారు. ఇక్కడ కూడా పోలీసులు ఉన్నారు. నాకైతే భయమేసింది వీడియో తీయడానికి, ఏమన్నా అంటారేమో అని చెప్పేసి. ఇంకా చిన్నగా అయితే అలాగా మీకు కనిపిస్తుంది శ్రీవారి పాదాలు. మీరు అందరూ కూడా దర్శించుకోండి శ్రీవారి పాదాలను. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారన్న ఉద్దేశంతో వీడియో తీశానన్నమాట. ఇగో ఇతనే పోలీసు. ఇంకా ఫోన్ అలాగా పెట్టేసేసి చిన్నగా అదిగో చూసారా శ్రీవారి పాదాలను అందరూ దర్శించుకోండి. చిన్నగా అలాగైతే వీడియో తీశాను. అసలు ఆ వ్యూ అయితే సూపర్ అంటే సూపర్ అండి. నేను ఎప్పుడు రాలేదనమాట. ఎప్పుడు తిరుమల వచ్చేసి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళము. ఇంక ఈ శ్రీవారి పాదాలు మిగతా ప్లేసెస్ అయితే ఎప్పుడు చూడలేదనమాట. ఇంక ఇక్కడ చక్రతీర్థము అనే ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా చాలా బాగుందండి వ్యూ మొత్తం కూడా. ఇంకా మా తమ్ముడు ఒక్కడే మిస్ అయిపోయాడు పాపం. వాడు కూడా ఉన్నట్టయితే చాలా బాగుండేది. వాడు మిస్ అవ్వడం చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం, వాడు మిస్ అయిపోయాడు. మేనమామ చేతుల మీదుగా హెయిర్ తీస్తారు కదా. ఇంకా నాకెలాగో అంటే అక్క నేను మాత్రమే, ఇంకా బాబాయ్ కొడుకు ఉన్నాడు కదా, ఇంకా వాడున్నాడు కదా అని చెప్పి అక్క వాళ్ళ పిల్లలకైతే నాన్న వాళ్ళ చేతుల మీదుగా, నాన్న చేతుల మీదుగా తీయించామన్నమాట. ఎందుకంటే అప్పుడు ఈ తమ్ముళ్ళు చిన్నవాళ్ళు అనమాట, ఇంక అందుకని తీయించలేదు వీళ్ళ చేతుల మీదుగా. ఇంక ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కదా, అందుకని చెప్పి వీళ్ళ చేతుల మీదుగా తీయిద్దాం అనుకునే లోపు వీడేమో ఇలా మిస్ అయిపోయాడు మా తమ్ముడు. సరేలేండి. ఇంక ఇక్కడైతే చక్రతీర్థము అనే ప్లేస్కి అయితే వచ్చాము. వ్యూ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ గాంధీ తాత లాగా వేషం వేసుకొని కూడా ఒక ఆయన కూర్చొని ఉన్నారనమాట.
గో.
బాగుందా? జరగాల.
పూజ చేసుకున్న వాళ్ళు రండి.
ఆకు పేరేంటి పిన్ని?
తులసాకు.
దండం పెట్టుకోమ్మా, దండం పెట్టుకో.
ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ అయితే పాప వినాశనం దగ్గరకైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడికి మా హస్బెండ్ అయితే రాలేదు. ఇంక ఇక్కడితో డ్రాప్ అయిపోయారనమాట. పిల్లలు ఆయనతోటే వస్తామని గోల చేస్తునేసరికి వాళ్ళని ఎత్తుకొని నడవలేక ఇంకా హస్బెండ్ అయితే జీప్లోనే కూర్చొని ఉండిపోయారనమాట. పిల్లలు కూడా కొంతమంది, అంటే అక్క వాళ్ళ పిల్లలు కూడా నడవలేను అనుకున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇంకా మేము కొంతమంది అయితే వెళ్ళాము పాప వినాశనం దగ్గరికి. వెళ్ళి మొత్తం చూసేసాము. ఇక్కడ గంగాదేవి ఉంటారనమాట. గంగాదేవి తల్లిని కూడా చూసేసి దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా మళ్ళీ ఇది ఇక్కడ ఆకాశ గంగా అనమాట. అసలు చూసారా వాటర్ కొండల్లో నుంచి ఎలా పడుతున్నాయో, చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. ఇంకా అది కూడా కాకుండా ఆ కొండల్లో మధ్యలో నుంచి అసలు ఎలా పడుతున్నాయో, ఇంకా కింద కూడా చూసారా వాటర్ మొత్తం. అక్కడికి కూడా వెళ్ళినాక వీడియో అయితే కంటిన్యూ చేశాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. కొండల మధ్యలో నుంచి నీరు పడడం, ఆ నీళ్ళల్లో చేపలు కూడా ఉన్నాయి అన్నమాట, చిన్న చిన్న చేపలు. మా లక్కీ ఇక్కడికి మిస్ అయింది, మా లక్కీ రాలేదనమాట. మా లక్కీ చూసినట్టయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇంకా ఈ ట్రిప్స్ అన్నీ వేసేసాము. వేసేసిన తర్వాత మళ్ళీ రూమ్ దగ్గర అదే లాకర్స్ దగ్గరకైతే వెళ్ళామన్నమాట. లాకర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక అబ్బాయి చెప్పాడు, అంటే వాళ్ళు మాతోటి వచ్చిన వాళ్ళే, కానీ ఆ అబ్బాయి వాళ్ళకి 1.5 అవర్లోనే దర్శనం అయిందంట. మేము నైట్ ఇచ్చారు కదా అని చెప్పేసి ఈ లోకల్లో తిరిగేసి వద్దామని చెప్పి అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. ఇది వేణుగోపాల స్వామి గుడి. ఇంకా వాళ్ళకి 1.5 అవర్లోనే అయిందంట. మేమేం చేసామంటే ఇంకా పిల్లలు ఉన్నారని చెప్పేసి మాకెప్పుడు నైట్ 10కి ఇచ్చారు, కానీ మేము 5 o'clockకి టోకెన్ క్యూ లైన్ దగ్గరకైతే వచ్చేసామన్నమాట. వచ్చేసి కొంచెం వాళ్ళని రిక్వెస్ట్ చేసాము, పంపించమన్నారు. ఇట్లా అది కూడా కాకుండా బావ జాబ్ కదా, ఆర్మీ జాబ్ కదా, బావ కొంచెం రిక్వెస్ట్ చేశారు, మేము డిపార్ట్మెంట్ వాళ్ళమండి అని చెప్పి రిక్వెస్ట్ చేసేసరికి పంపించేసేసారు. ఇంకా వెళ్ళి దర్శనానికి వెళ్ళిపోతే ఫోన్ ఉండదు కదండి. ఇంకా దర్శనానికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేశాను అనమాట. ఇంక ఇక్కడ కొండ మీద నుంచి కిందకి వచ్చేస్తున్నాము. కిందకు వచ్చేసేసి మాకు ట్రైన్ కృష్ణా ఎక్స్ప్రెస్కి అయితే చేసుకున్నాము. ఇంకా కృష్ణా ఎక్స్ప్రెస్ చేసేసుకున్నాము. అక్క వాళ్ళేమో చీరాల్లో దిగిపోయారు. మాకు చీరాల్లో వెంకట్రావు బావ అని చెప్పాను కదా, ఆ బావ వాళ్ళ వైఫ్ అక్క అయితే మా కోసం ఫుడ్ ప్రిపేర్ చేసింది. ఇంకా చీరాల్లో మాకు ఫుడ్ ఇచ్చేసారు. అక్క వాళ్ళు అక్కడ దిగిపోయారు. ఇంకా అత్తయ్య వాళ్ళు మేము హైదరాబాద్ సికింద్రాబాద్ అయితే దిగామన్నమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు నెక్స్ట్ డే వెళ్ళిపోయారు.
నైటు ఇంకా కిందకు వచ్చేటప్పుడు కూడా చాలా చల్లగా, అసలు ఆ తిరుమల వ్యూ అయితే ఎంత బాగుందంటే చెప్పలేనండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇదిగోండి, ఇది కాలినడక ద్వారా వెళ్ళే మార్గం అనమాట. అది కూడా మీకు చిన్న వీడియో ద్వారా చూపిద్దామని నేను తీశాను.
ఇంకా మా వాళ్ళు ఎవరు కూడా మేము తిరుమల రాంలే, మీరు వెళ్ళి రండి అన్నారు. అన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ కన్ఫర్మ్ అయ్యారు. పాపం మా తమ్ముడు ఒక్కడే మిస్ అయ్యాడు, వాడు కూడా ఉంటే చాలా బాగుండేది అనిపించింది. ఫైనల్గా తిరుమల ఎందుకు వెళ్ళాము అనేది మీకు అర్థమై ఉండొచ్చు. మా చిన్న అమ్మాయికి పుట్టు వెంట్రుకలు అలాగే చెవులు కుట్టించడానికైతే వెళ్ళాము. ఇంకా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. గుండు కొట్టించడము అలాగే చెవులు కొట్టించడము. చాలా బాగా దర్శనం కూడా చాలా బాగా అయింది, అస్సలు ఇబ్బంది పడలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Bye.